చింతకాయ పచ్చడి అండి. ఎన్ని కొత్త కొత్త రకాల వంటకాలు వచ్చినా మన ఫేవరెట్ ఐటెంలో ఒకటిగా ఉంటుంది. మొదట పచ్చిమిర్చిని తీసుకొని శుభ్రంగా కడిగి కాస్త ఆయిల్ వేసుకొని వేయించుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత అవన్నీ మిక్సీ జార్లోకి తీసుకొని ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకొని అందులో ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలను కూడా వేసి కాస్త చింతకాయ పచ్చడిని తీసుకొని పీచులు అవేమి లేకుండా చూసుకొని మిక్సీ వేసి కొద్దిగా అందులో వాటర్ వేసుకొని ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని చిటపటమని వేగనివ్వండి. ఇలా వేగిన తర్వాత మనం ఇందులో చిటికెడు పసుపు వేసుకొని తర్వాత మిక్సీ వేసుకున్న చింతకాయ పచ్చడిని కూడా ఇందులో వేసుకొని కలుపుకుంటే సూపర్ టేస్ట్తో ఎమ్మీగా ఉండే మన వంటకం చింతకాయ పచ్చడి. మీలో ఎంతమందికి చింతకాయ పచ్చడి ఇష్టమో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.